kisanvani వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి kisanvani కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో pottelu పిల్లల పెంపకం గురించి కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ ప్రాథమిక పశువైద్య కేంద్రం పశువైద్యాధికారిణి డాక్టర్ ఎన్ శృతిలయ గారందించే వివరాలు వింటారు. ఇప్పుడు వాతావరణ వివరాలు.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం జిల్లాలో అతి తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై రెండు నుంచి ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. ఇక అక్టోబర్ ఐదు వరకు జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు కూడా ఉన్నాయి.
వాతావరణ వివరాలు విన్నారు. ఉపాధికి కనీస హామీ ఉండే వృత్తులలో గొర్రెల పెంపకం ఒకటి. ఎందుకంటే ఏ ప్రాంతంలో అయినా ఏ సమయంలో అయినా pottelu మాంసానికి మంచి ఆదరణ, గిరాకీ ఉంటుంది. గొర్రెల పెంపకం లాభసాటి కావాలంటే pottelu పిల్లల పెంపకం పైన దృష్టి పెట్టాలని అంటున్నారు పశువైద్యులు. ఈ సందర్భంలో pottelu పిల్లల పెంపకం గురించి కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ ప్రాథమిక పశువైద్య కేంద్రం పశువైద్యాధికారిణి డాక్టర్ ఎన్ శృతిలయ గారందించే వివరాలు వింటారు.
నేటి పిల్లలే రేపటి రొక్కం. పిల్లలు పుట్టినప్పటి నుంచి మూడు నెలల వరకు చాలా జాగ్రత్తగా పెంచాలి. గొర్రెల పెంపకదారులు పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకోకపోవడం వలన పిల్లలకు పాలు, ఆహారం సరిపోను అందక పలు రోగాల పాలై మరణిస్తున్నాయి. పిల్లలు బలంగా పుట్టి ఆరోగ్యంగా పెరగడానికి ఈ మెలకువలు పాటించాలి.
పిల్లలు పుట్టిన వెంటనే వాటి ముక్కు రంధ్రాలకు అంటి ఉండే పొర, స్రవాలను శుభ్రమైన పొడిగుడ్డతో తుడిచి పిల్లలు సరిగ్గా గాలి పీల్చేటట్లు చేయాలి. లేనిచో స్రవాలు, దుమ్ము, ధూళి ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి నిమోనియా సోకి అవి చనిపోయే ప్రమాదం ఉంది. పుట్టిన పిల్లల్ని తల్లి నాకితే తల్లికి పిల్లలపై ప్రేమానురాగం పెరుగుతుంది. సహజ స్వభావంతో తల్లులు వాటి పిల్లలకు అంటిన స్రవాల్ని నాకి ఆరబెట్టి పిల్లలు సక్రమంగా గాలి పీల్చడంలో సహకరిస్తాయి. పిల్లల శరీరం నుంచి రెండు నుంచి మూడు అంగుళాలు వదిలి శుభ్రమైన దారంతో వాటి బొడ్డును కట్టి శుద్ధి చేసిన కత్తెరతో మిగతా భాగాన్ని కత్తిరించి వేరు చేయాలి. వెంటనే బొడ్డుకు టించర్ అయోడిన్ అద్దాలి. తరువాత నాలుగు నుంచి ఐదు రోజులు ప్రతిరోజు అయోడిన్ అంటించి బొడ్డు ద్వారా సూక్ష్మక్రిములు ప్రవేశించి ధనుర్వాతం వంటి హానికరమైన రోగాలతో పిల్లలు చనిపోయే ప్రమాదాల నుంచి కాపాడాలి. ఒక శాతం పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో తల్లి పొదుగు కడిగి శుభ్రమైన పొడిగుడ్డతో తుడిచి పిల్లలు పుట్టిన గంటలోనే తల్లిపాలు తాగించాలి. ఈనిన తరువాత రెండు నుంచి మూడు రోజులు తల్లి ఇచ్చే జున్నుపాలు రోగ నిరోధక శక్తి పెంచడానికి, పిల్లలు ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడుతాయి. కావున జున్నుపాలు పిల్లలకు తప్పనిసరిగా తాగించాలి. కొన్ని సందర్భాల్లో తొలిచూలులో పుట్టిన లేక కష్టతరంగా లేక రాత్రిపూట ఈనిన గొర్రెలు తమ పిల్లల్ని అలవాటు లేకనో గుర్తించకనో పాలివ్వటానికి ఇష్టపడవు. అలాంటప్పుడు తల్లుల్ని పట్టి ఆపి పిల్లలకు ఆ పాలు తాగించాలి. ఇలా చేయకుంటే పిల్లలు బలహీనపడి పెరుగుదల లోపించి ఆకలితో చనిపోయే ప్రమాదం ఉంటుంది. తల్లి చనిపోయినా లేదా తల్లి పొదుగులో పాలు లేకున్నా వేరొక తల్లిపాలు కానీ పోతపాలు కానీ తాగించి పిల్లలను కాపాడాలి. ఈనిన తరువాత పదిహేను రోజుల వరకు తల్లి పొదుగు ఒక శాతం పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో కడిగి పొడిగుడ్డతో తుడిచి పిల్లలకు పాలు తాగించాలి. ఈకోలై, కాక్సిడియోసిస్ వంటి వ్యాధులు సోకకుండా నివారించాలి. పుట్టిన పిల్లలను తల్లులతో పాటు గొర్రెల పాకల్లో వదలడం సర్వసాధారణమైన అలవాటు. ఈ పద్ధతి వల్ల పిల్లలకు వాటి తల్లులు విసర్జించిన పేడ, మూత్రం వంటి హానికరమైన అంటువ్యాధులు సోకి పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంటుంది. కావున పిల్లలు పుట్టిన ఒకటి నుంచి రెండు రోజులు మాత్రమే తమ తల్లులతో పాటు ఉంచి తరువాత పిల్లలకు కేటాయించిన శుభ్రమైన ప్రత్యేక పాకల్లోకి మార్చాలి. ఉదయం, సాయంత్రం తమ తల్లులతో కలిపి పాలు తాగించి తిరిగి వాటి పాకకు మారుస్తుండాలి. పిల్లలను చలి, వర్షం, ఎండ, వడగాల్పులు, కుక్కలు, అడవి జంతువుల నుంచి కాపాడాలి. పాకల్లో గాలి, వెలుతురు పుష్కలంగా లభించేటట్లు భూమి నుంచి ఒక అడుగు ఎత్తు వరకు కంచె ఏర్పాటు చేసి దానిపై పిల్లల్ని కనీసం ఒక నెల రోజులు ఉంచి పెంచితే అంటురోగాలు తేలికగా సోకకుండా ఉంటాయి.
పిల్లలకు మూడు నెలల వయస్సు రాగానే తల్లిపాలు మరిపించి పెంచితే తల్లులు త్వరగా ఎదకొచ్చి చూలు కడతాయి. ఈతకు ఈతకు మధ్య కాలం తగ్గుతుంది. పిల్లలు మూడు నుంచి నాలుగు వారాల వయస్సు నుంచి గడ్డి కొరకడం, నీరు తాగడం ప్రారంభిస్తాయి. సన్నటి మెత్తటి గడ్డి కానీ, సన్నటి ఆకుల చెట్ల కొమ్మలు కానీ పిల్లలకు అందేట్లు పాకల్లో వేలాడగడితే అవి తినడానికి అలవాటు పడతాయి. శుభ్రమైన మంచినీరు అందుబాటులో ఉంచాలి. దీనితో పాటు పిల్లలకు రోజుకు ముప్పై నుంచి యాభై గ్రాముల చొప్పున పిల్లల దానా మిశ్రమాన్ని ఇవ్వాలి. పిల్లలు పెరిగిన కొద్దీ దానా పరిమాణం కూడా నెమ్మదిగా పెరిగి ఐదు వందల గ్రాముల వరకు పెంచి పోషిస్తే పిల్లలు ఏపుగా పెరుగుతాయి. పిల్లల పాకల్లో అక్కడక్కడ వాటి సంఖ్యను బట్టి అన్నింటికీ అందుబాటులో ఉండేట్లు కొన్ని లవణ మిశ్రమ ఇటుకలు, mineral blocks or salt licks వేలాడగలిగితే పిల్లల వాటిని నాకుతాయి. దీనివల్ల పిల్లల్లో కాల్షియం, భాస్వరం, ఇనుము మొదలగు ఖనిజ లవణ లోపాలు రాకుండా నివారించబడతాయి. పిల్లలు పుట్టిన పది రోజుల తర్వాత ఒకసారి, మూడు నెలల వయసున్నప్పుడు మరొకసారి మందులు తాగించి అంతర్పరాన్నజీవుల్ని నివారించాలి. గోమార్లు, పిడుదులు, పేలు, మిన్నల్లులు, దోమలు, ఈగల వంటి బాహ్య పరాన్న జీవులు ఆశించకుండా అవసరాన్ని బట్టి గమాక్సిన్, మెలథయాన్, బ్యూటాక్స్, నియోసిడాల్ లాంటి మందులను సున్నా పాయింట్ ఐదు శాతం ద్రావణాన్ని పాకాల్లో పిచికారీ చేసి పిల్లల్ని రక్షించాలి. పిల్లల మెడకు కానీ చెవులకు కానీ గుర్తింపు నంబర్లు వేసి జాగ్రత్తగా వాటి పెరుగుదల గమనించాలి. పెరుగుదల లోపించి బలహీనంగా ఉన్న వాటిని పరిశీలించి లోపాలను సవరించి తగు చికిత్సతో పాటు కొంత అదనపు పౌష్టికాహారం సమకూర్చాలి. మగపిల్లలకు మూడు నెలల వయస్సులో విత్తులు కొట్టిస్తే పెరుగుదల బాగుంటుంది. తక్కువ సమయంలో ఎక్కువ బరువు తూగుతాయి. నాలుగు మాసాల వయస్సులో వ్యాధి నిరోధక టీకాలు వేయించాలి. పెరుగుదల లోపించిన నాసిరకపు పిల్లల్ని వేరు చేసి వీలైనంత తొందరగా మాంసానికి అమ్మివేయాలి. ఆడ గొర్రె పిల్లల పోషణ. మూడు మాసాలు పైబడిన వయస్సు గల గొర్రెల మేకల పిల్లలను ఎడపిల్లలు అంటారు. ఆడ మగ పిల్లలను వేరుచేసి ప్రతి గుంపులో యాభై నుంచి అరవై పిల్లలతో వేరువేరుగా పెంచాలి. వాటి వయస్సును బట్టి పెరుగుదలకు సరిపోను పౌష్టికాహారాన్ని ఇవ్వాలి. పొట్టేలు పిల్లలు త్వరగా పెరగటానికి ఉపయోగపడే దానా మిశ్రమాన్ని ఫ్యాటనింగ్ ఫీడ్ ఇస్తే అవి తొందరగా కోతకు వస్తాయి. పేడ పరీక్ష చేయించి తగు మందులు వాడి పరాన్నజీవులను నివారించాలి. ఋతువులను బట్టి రోగనిరోధక టీకాలు వేయించాలి. పెరుగుదల లోపించిన వాటిని వేరు చేసి అదనపు ఆహారాన్ని ఇవ్వాలి.
పొట్టేలు పిల్లల పెంపకం. జనాభా పెరుగుదలతో పాటు మాంసాహారుల శాతం, మాంసానికి డిమాండ్ కూడా పెరుగుతూనే ఉంది. మాంసం ధరలు ఆకాశాన్ని అందుకుంటున్నాయి. కోడి మాంసం ఉత్పత్తి గణనీయంగా పెరిగినా గొర్రె మేకల మాంసానికి ప్రత్యామ్నాయం కాజాలవు. గొర్రె మేకల మాంసాన్ని అన్ని కులాల వారు స్వీకరిస్తారు కాబట్టి నానాటికి పెరుగుతున్న డిమాండ్ని తట్టుకోవాలంటే వీటి మాంసోత్పత్తులను పెంచవలసిందే. ప్రస్తుతం గొర్రెల పెంపకం కొంతమంది బలహీన వర్గాల వారికే పరిమితమైంది. పెంపకంలో సరియైన పరిజ్ఞానం లేక, చాలీ చాలని మేత సౌకర్యాలతో వ్యాధులను అదుపులో పెట్టలేక మాంసపు ఉత్పత్తులను అధికం చేయలేకపోతున్నారు. పొట్టేలు పిల్లల్లో పెరుగుదల. పుట్టిన నుంచి తొమ్మిది మాసాల వరకు పొట్టేలు పిల్లలు చురుకుగా ఉంటాయి. ఈ వయస్సులో వాటి మేత, పోషణ ఖర్చులు తక్కువ, పెరుగుదల ఎక్కువ. వాటిని మూడు మాసాల వయస్సులో తల్లి నుండి వేరు చేసి తొమ్మిది మాసాల వయస్సు అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల బరువు వరకు కొద్దిసేపు బయట తిప్పి మేపి తర్వాత షెడ్డుల్లోనే ఉంచి దానా, పచ్చి, ఎండు మేతలు మేపి పెంచడం లేదా షెడ్డుల్లోనే పెంచి మేపడం చేపట్టి మాంసం ఉత్పత్తి చేయడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగులకు స్వయం ఉపాధిని కల్పించవచ్చును. మన రాష్ట్రంలో పండ్ల తోటల పెంపకం చాలా అభివృద్ధి చెందుతుంది. పండ్ల తోటల్లో చెట్ల మధ్యన చాలా ఖాళీ స్థలం ఉంటుంది. గరకగడ్డి, కలుపు బాగా మొలుస్తుంది. ఈ పండ్ల తోటల్లో కూడా పొట్టేలు పిల్లలను త్రిప్పి మేపినట్లయితే కలుపు బాధ చాలా మట్టుకు తగ్గిపోతుంది, భూసారం పెరుగుతుంది. పొట్టేలు పిల్లల పెంపకానికి సమకూర్చవలసిన వనరులు, వసతులు. ఒకటి, పశుగ్రాసాల సాగు, ఎండుమేత నిల్వ మరియు దానా ఏర్పాట్లు. రెండు, గృహవసతి, దానా, మేత తొట్లు, త్రాగే నీటి వసతి. మూడు, మేతలు వృధా కాకుండా ముక్కలు చేసే యంత్రం. నాలుగు, ప్రథమ చికిత్స, నట్టల మందులు, తాగించే పరికరాలు, మందులు సమకూర్చుట. పొట్టేలు పిల్లల ఎంపిక, కొనుగోలు, అమ్మకం. గృహవసతి, దానా, నీటి తొట్లు, పశుగ్రాసాలు, మేతల వసతి ఏర్పాటు చేసుకున్న పిదప మూడు మాసాలు దాటి తల్లిపాలు తాగడం మరచి మేత పట్టి ఆరోగ్యంగా చురుకుగా పెరుగుదల ఉన్న పది నుంచి పన్నెండు కిలోల బరువు తూగే నెల్లూరు లేదా దక్కన జాతి పొట్టేలు పిల్లల్ని కొనుగోలు చేయాలి. నెల్లూరు జాతి పొట్టేలు పిల్లల్లో పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. సుమారు ఆరు మాసాల వయస్సులో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కిలోల బరువు తూగుతాయి. దక్కని జాతి పొట్టేలు పిల్లలు మూడు మాసాల్లో ఎనిమిది నుంచి తొమ్మిది కిలోలు, ఆరు మాసాల వయస్సులో పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల బరువు తూగుతాయి. నెల్లూరు జాతి పొట్టేలు పిల్లలు నెల్లూరు, శ్రీకాకుళం, గుంటూరు, ప్రకాశం, కృష్ణా, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని గొర్రెల మార్కెట్లలో, నల్గొండ, ఖమ్మం మరియు వరంగల్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో దొరుకుతాయి. దక్కని జాతి గొర్రె పొట్టేలు పిల్లలు మహబూబ్ నగర్, మెదక్, కరీంనగర్, రంగారెడ్డి, నిజామాబాద్, నల్గొండ మరియు ఆదిలాబాద్ జిల్లాల్లో దొరుకుతాయి. మూడు నెలల వయస్సు దాటి పాలు మాన్పిన పొట్టేలు పిల్లలు నేరుగా గొర్రెల పెంపకదారుల మందల నుంచి కానీ ఆయా జిల్లాల్లోని సంతల్లో కానీ కొనవచ్చును. వివరాలకు ఆయా ప్రాంతాల్లోని పశుసంవర్ధక అధికారులను సంప్రదించి వారి సలహా పొందవచ్చును. పొట్టేలు పిల్లల్ని కొనుగోలు చేసిన తర్వాత సాయంత్రం లేదా రాత్రి వేళల్లో వాటి రవాణా జాగ్రత్తగా చేయాలి. మొట్టమొదటిసారి పెంపకం చేయాలనుకున్న వారు తక్కువ సంఖ్యలో అనగా ఇరవై ఐదు లేదా యాభై గొర్రె పిల్లలతో ప్రారంభించి మేత, దాన, గృహవసతి, గడించిన అనుభవాన్ని బట్టి క్రమేపీ సంఖ్యను పెంచవలెను. పొట్టేలు పిల్లలు కోత వయస్సు తొమ్మిది నెలలు వయస్సు లేదా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల బరువు వచ్చినప్పుడు వాటిలో జాతి వాటిని వేరు చేసి విత్తనానికై గొర్రెల పెంపకదారులకు అమ్మినట్లయితే ఎక్కువ ధర వస్తుంది. మిగతా వాటిని మాంసానికై మార్కెట్లో మాంసం ధరను బట్టి తూకంపై అమ్మటం మంచిది.
ఇంతవరకు మీరు పొట్టేలు పిల్లల పెంపకం గురించి కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ ప్రాథమిక పశువైద్య కేంద్రం పశువైద్యాధికారిణి Dr. N శృతిలయ గారందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చుండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
నింబోలు రైకే దొడగి నీలంచు సీరే గట్టి, నింబోలు రైకే దొడగి నీలంచు సీరే గట్టి, కలహంస నడక నడిచే కలికి నీ పేరేమిటే, కలహంస నడక నడిచే కలికి నీ పేరేమిటే.
అందాల వన్నే కాడ పందాలు వేసేవాడా, అందాల వన్నే కాడ పందాలు వేసేవాడా, సూర్యుణ్ణి చూసి నవ్వే పువ్వే నోయ్ నా పేరు, సూర్యుణ్ణి చూసి నవ్వే పువ్వే నోయ్ నా పేరు.
ఆ పువ్వే నువ్వైతే నీ నవ్వే నాదైతే, ఆ పువ్వే నువ్వైతే నీ నవ్వే నాదైతే, నవ్వులో నీ మర్మమేదో నువ్వైనా తెలుపారాదే, నవ్వులో నీ మర్మమేదో నువ్వైనా తెలుపారాదే, నవ్వులో నీ మర్మమేదో నువ్వైనా తెలుపారాదే. నింబోలు రైకే దొడగి నీలంచు సీరే గట్టి, కలహంస నడక నడిచే కలికి నీ పేరేమిటే, కలహంస నడక నడిచే కలికి నీ పేరేమిటే.
పువ్వును పూయించేవాడు నవ్వును చిలికించే రేడు, పువ్వును పూయించేవాడు నవ్వును చిలికించే రేడు, పువ్వు వలె పులకింపచేసి కవ్వించే ప్రేమ తమదిలో, పువ్వు వలె పులకింపచేసి కవ్వించే ప్రేమ తమదిలో, అందాల వన్నే కాడా పందాలు వేసేవాడా, అందాల వన్నే కాడా పందాలు వేసేవాడా, సూర్యుణ్ణి చూసి నవ్వే పువ్వే నోయ్ నా పేరు, సూర్యుణ్ణి చూసి నవ్వే పువ్వే నోయ్ నా పేరు.
ఆరేడు నీవాడు ఎన్నడౌనే నీకు జోడు, ఆరేడు నీవాడు ఎన్నడౌనే నీకు జోడు, కన్నె కమల నిన్నే దలచి నీలి మబ్బు మాటున నిలచి, కన్నె కమల నిన్నే దలచి నీలి మబ్బు మాటున నిలచి, నిన్నుగా చేనే ఒక కమల, నిన్నుగా చేనే ఒక కమల, నిన్నుగా చేనే ఒక కమల, నిన్నుగా చేనే ఒక కమల. నింబోలు రైకే దొడగి నీలంచు సీరే గట్టి, నింబోలు రైకే దొడగి నీలంచు సీరే గట్టి, కలహంస నడక నడిచే కలికి నీ పేరేమిటే, కలహంస నడక నడిచే కలికి నీ పేరేమిటే.
అందాల వన్నే కాడా పందాలు వేసేవాడా, అందాల వన్నే కాడా పందాలు వేసేవాడా, సూర్యుణ్ణి చూసి నవ్వే పువ్వే నోయ్ నా పేరు, సూర్యుణ్ణి చూసి నవ్వే పువ్వే నోయ్ నా పేరు.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు కొత్తగా పండ్ల తోటలు వేసే రైతులకు కొన్ని సూచనలు.
మన రాష్ట్రంలో పండ్ల తోటల విస్తీర్ణం గణనీయంగా పెరుగుతుంది. ఎందుకంటే స్థిరమైన ఆదాయాన్ని పొందవచ్చు కాబట్టి రైతులు పండ్ల తోటల వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా పండ్ల తోటలు వేసుకునే రైతులు తప్పనిసరిగా కొన్ని శాస్త్రీయ అంశాలను పరిగణనలోకి తీసుకుని తోటలను పెంచుకోవాలి. మామిడి, జామ, నిమ్మ, సపోటా, దానిమ్మ లేదా ఎలాంటి పండ్ల తోటనైనా తీసుకునే ముందు అవి మన వాతావరణ పరిస్థితులకు, భూమికి అనువైనవా లేదా గమనించాలి. పండించిన పండ్లను మన ప్రాంతంలో మార్కెట్ సదుపాయాలు, ఎగుమతి సౌకర్యాలు కూడా పరిగణనలోకి తీసుకోవాలి. భూసార పరీక్ష చేసిన తరువాతే పండ్ల తోటలను వేసుకోవాలి. పండ్ల తోటలకు సుమారు ఆరు అడుగుల లోతు గుంటలు తీసి ప్రతి అడుగుకి విడివిడిగా నమూనాలు సేకరించి భూసార పరీక్షలు చేయించాలి. దీనివల్ల భూమి లోపల పొరలలోని సమస్యలు ముందుగానే గుర్తించి తగిన చర్యలు తీసుకోవచ్చు. ముందుగా వేసే పండ్ల తోట నిర్ణయించాక దానిలోని అధిక దిగుబడినిచ్చే వ్యాధి నిరోధక శక్తి కలిగిన రకాలను ఎంపిక చేసుకోవాలి. ఉదాహరణకు నిమ్మలో గజ్జి తెగులును తట్టుకునే రకాలైన బాలాజీ నిమ్మ, పెట్లూరి నిమ్మ ఒకటి వంటి రకాలను ఎన్నుకోవాలి. మామిడిని దగ్గర్లో మార్కెట్ అవకాశం ఉన్న రకాన్ని లేదా ఎగుమతులకు పనికి వచ్చే రకాన్ని ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా వేసే పండ్ల తోట మరియు రకాన్ని ఎంపిక చేసిన తరువాత అంట్ల ఎంపికలో తగిన జాగ్రత్త వహించాలి. అంట్ల మొక్కలను ఎంచుకునేటప్పుడు దాని ఎత్తు కాకుండా నాణ్యతను గమనించి ఎంపిక చేసుకోవాలి. ఎక్కువ వయసున్న బాగా పెరిగిన అరటి మొక్కల వేర్లు పాలిథిన్ సంచుల, కుండీల అడుగు భాగాన చుట్ల చుట్లగా చుట్టుకొని నాటిన తరువాత ఇటువంటి మొక్కలు ఎక్కువగా చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒక సంవత్సరం వయసు ఉండి మూడు అంతస్తుల ఇగుర్లు వేసిన అంట్ల మొక్కలను ఎంపిక చేసుకోవాలి. ఒక మీటరు పొడవు ఇంటూ ఒక మీటరు వెడల్పు ఇంటూ ఒక మీటరు లోతు ఉండే గుంతలను తీసుకొని పై మట్టిని ఒక పక్కగా పెట్టుకొని మిగతా అడుగు మట్టిని పక్కకు వేయాలి. పై మట్టిని యాభై కిలోల పశువుల ఎరువు, రెండు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు చెదలు రాకుండా వంద గ్రాముల ఫాలిడాల్ పొడిని కలుపుకొని గుంతను నింపుకోవాలి. మొక్కలను నాటడానికి ముందుగా గుంతలకు నీరు పెట్టాలి. దీనివల్ల మట్టి అంతా అణిగి మొక్కలు నాటడానికి అనువుగా ఉంటుంది. అంటు మొక్కను వేర్లు కదలకుండా మట్టిగడ్డతో పాలిథిన్ సంచి నుండి తీసి గుంత మధ్య భాగంలో నాటి మట్టితో గట్టిగా నొక్కి గాలి చొరబడకుండా చేయాలి. అంటుకట్టిన భాగం భూమిలో పూడకుండా భూమిపైన ఉండేటట్లు చూసుకోవాలి. వేరు మూలంపై వచ్చే చిగుర్లను ఎప్పటికప్పుడు తీసివేయాలి. మొక్కలు నాటిన మూడు నెలలలోపు అంటు ప్రదేశంలో కట్టిన పాలిథిన్ కాగితాన్ని తీసివేయాలి. దీనివల్ల మొక్క కింద నుండి పై వరకు సమానంగా పెరగటానికి వీలవుతుంది. మొక్కలు నాటిన వెంటనే నీటి తడిని ఇవ్వాలి. మొక్కలకు కర్రలను ఊతంగా పెట్టి గాలులకు కదలకుండా చేసుకోవాలి. పండ్ల మొక్కలు కాపుకు వచ్చే వరకు అంతర పంటలు సాగు చేసుకోవాలి. వంగ, టమాటా, మిరప వంటి పంటలు వేయకూడదు.
వర్షాకాలంలో జీలుగా, పెసర, పిల్లి పెసర, జనుము లాంటి పచ్చిరొట్ట పైర్లు వేసి భూమిలో కలియదున్నాలి. సిఫారసు చేసిన ఎరువుల మోతాదును వేయాలి. ఈ విధంగా పండ్ల తోటలు వేసే రైతులు శాస్త్రీయ సూచనలు పాటిస్తే మంచి ఆదాయాన్ని పొందే పండ్ల తోటలను పెంచవచ్చు. ఇక కూరగాయల నారుమళ్ల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. కూరగాయల సాగులో టమాటా, వంగ, క్యాబేజీ, కాలీఫ్లవర్, మిరప, ఉల్లి లాంటి పంటల్లో ముందుగా నారుని మడుల్లో పెంచుకొని ఆ తరువాత ప్రధాన పొలంలో నాటుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కూరగాయల సాగులో నారుమడి యాజమాన్యం ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. నాణ్యమైన నారు ఉత్పత్తితో కూరగాయల సాగులో సగం లాభం పొందినట్లే. అందువల్ల రైతులు నారుమడి పెంపకంలో తగిన మెళకువలు పాటించాలి. సాధారణంగా రైతులు నారును ఎత్తుమడుల్లో లేదా ప్లాస్టిక్ ట్రేలలో పెంచుతున్నారు. ఈ రెండు పద్ధతుల్లోనే రైతులు ఎక్కువగా నారును తయారు చేస్తున్నారు. ముందుగా ట్రే పద్ధతిలో నారు పెంచడం వల్ల లాభాలు తెలుసుకుందాం. ప్రతి విత్తనానికి మొలకెత్తడానికి ప్రత్యేకమైన స్థలం కేటాయించడం వల్ల అధిక మొలక శాతం వచ్చి విత్తన వృధాను అరికట్టి సాగు ఖర్చును తగ్గించవచ్చు. విత్తనాలను శుద్ధి చేసిన మీడియాలో నాటటం వల్ల నారుమళ్ళు తెగులును అరికట్టవచ్చు. నారు పెరుగుదల సమానంగా ఉండి పంట కాపుకు తొందరగా ఒకేసారి వస్తుంది. నారు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది నాటిన తరువాత ప్రధాన పొలంలో మంచిగా నాటుకొని పెరుగుదల సమృద్ధిగా ఉండి దిగుబడులు పెరగటానికి దోహదపడుతుంది. కూలీల ఖర్చు, రవాణా ఖర్చు తగ్గుతుంది. షెడ్ నెట్స్, గ్రీన్ హౌస్లలో నారును పెంచడం వల్ల చీడపీడ రహిత నారును పొందవచ్చు. ఇక ఎత్తు నారుమళ్లపై నారు పెంపకాన్ని గురించి తెలుసుకుందాం. నారుమళ్ళు పోసే నేల మెరక మీద ఉండాలి. నీరు నిలవ ఉండకూడదు. నీటి వసతికి దగ్గరగా ఉంటే మంచిది. నారుమళ్లను తయారు చేసుకునే నేలను నాలుగు నుండి ఐదు సార్లు బాగా దున్నాలి. నేలలో ఉన్న వేర్లను, కలుపు మొక్కలను తీసివేయాలి. పది మీటర్ల పొడవు, ఒక మీటరు వెడల్పు, పదిహేను సెంటీమీటర్లు ఎత్తుగల నారుమళ్లను తయారు చేసుకోవాలి. ఈ విధంగా నలభై చదరపు మీటర్ల స్థలంలో పెంచిన నారు ఒక ఎకరానికి సరిపోతుంది. రెండు మళ్ల మధ్య కాలువను ఏర్పాటు చేసుకోవాలి. ఈ కాలువలు నీటి తడులను ఇవ్వటానికి మరియు అధిక నీరు తీసివేయటానికి ఉపయోగపడతాయి. ప్రతి బెడ్డును పదిహేను నుండి ఇరవై కిలోల చివికిన పశువుల ఎరువు లేదా వానపాముల ఎరువు మరియు ఒక కిలో వేపపిండితో యాభై గ్రాముల ట్రైకోడెర్మా విరిడిని కలిపి వేసుకోవాలి. వీలైనంత వరకు రసాయనిక ఎరువులు వాడవద్దు. రసాయనిక ఎరువులకు బదులుగా జీవన ఎరువులైన అజోస్పెరిల్లం, అజటోబాక్టర్, పిఎస్బీలను వాడవచ్చు. నారుమళ్లలో నారుకుళ్ళు తెగులు సోకకుండా ముందు జాగ్రత్తగా లీటరు నీటికి మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ను కలుపుకొని నారుమళ్లను శుద్ధి చేయాలి.
నారుమడుల్లో శుద్ధి చేసిన విత్తనాలను ఐదు ఎనిమిది సెంటీమీటర్ల ఎడంలో ఒక సెంటీమీటర్ లోతులో వరుసల్లో పలుచగా విత్తుకోవాలి. విత్తిన తరువాత పలుచగా వానపాముల ఎరువు చల్లడం కూడా మంచిది. విత్తనాలు మొలకెత్తే వరకు నారుమళ్లను ఎండుగడ్డితో కప్పాలి. ఆ తర్వాత రోజ్ క్యాన్తో నీటి తడులను ఇవ్వాలి. నారుమళ్లను ఎండుగడ్డితో కప్పడం వల్ల అధిక వర్షాలు లేదా నీరు పెట్టినప్పుడు విత్తనాలు స్థానచలనం అవ్వకుండా ఉంటాయి. చలికాలంలో అధిక చలి నుండి, వేసవికాలంలో అధిక వేసవి నుండి రక్షింపబడి విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. నేలలో తేమ కూడా బాగా నిలిచి ఉంటుంది. విత్తనం మొలకెత్తగానే పైన కప్పిన గడ్డి పొరను తీసివేయాలి. నారుమళ్లలో కలుపు లేకుండా చూసుకోవాలి. నారు మొలకెత్తిన పదిహేను రోజులకు నలభై సెంటీమీటర్లు నారుమడికి ఎనభై గ్రాముల ఫిప్రోనిల్ గుళికలు వేసుకుంటే రసం పీల్చే పురుగుల బారి నుండి కాపాడుకోవచ్చు. అదేవిధంగా నారు వేయటానికి రెండు మూడు రోజుల ముందు లీటరు నీటికి రెండు మిల్లీలీటర్లు డైమిథోయేట్ మరియు ఒకటి పాయింట్ ఐదు గ్రాముల కార్బెండిజం కలిపి నారుమడిపై పిచికారీ చేసుకుంటే ప్రధాన పొలంలో ఇరవై రోజుల వరకు పురుగులు తెగుళ్లు ఆశించవు. నాటుకునే ముందు నారు గట్టిపడడం కోసం నీటి ఎద్దడిని కలిగించాలి. ఈ విధంగా రైతులు ఇంతవరకు చెప్పిన యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఆరోగ్యవంతమైన నారు పొంది తద్వారా అధిక దిగుబడులు పొందవచ్చు. ఈనాటి kisanvani వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.